తాగునీటి సమస్య తీర్చండి, సున్నిపెంట వాసుల ఆవేదన. నంద్యాల జిల్లా సున్నిపెంటలోని పలు ప్రాంతాల్లో పైప్ లైన్లు వేసి కనెక్షన్లు ఇవ్వలేదని తహసీల్దార్ కార్యాలయం ఎదుట పలు ప్రాంతాల మహిళలు శనివారం నిరసన తెలిపారు. వెస్టర్న్ కాలనీలోని పాలిటెక్నిక్ కళాశాల, పాత సున్నిపెంట మసీద్ సమీపంలో వాల్మీకి కాలనీ తదితర ప్రాంతాల్లో పైపులు వేశారని, వాటికి కనెక్షన్లు ఇవ్వలేదని ఆరోపించారు. తహసీల్దార్ శ్రీనివాసులు చొరవ తీసుకుని సమస్య పరిష్కరించాలని వినతిపత్రం అందజేశారు. మహిళలు అంజలి, సౌభాగ్య, సులోచనాదేవి, మల్లీశ్వరి, రాజేశ్వరి, సుధా, ఆదిలక్ష్మి, రాధా తదితరులు పాల్గొన్నారు.
వెస్టర్న్ కాలనీలో పైప్ లైన్ కనెక్షన్ వెంటనే, వెస్టర్న్ కాలనీలో పైప్ లైన్ కనెక్షన్ వెంటనే, దొంగ కనెక్షన్ వెంటనే, దొంగ దొంగ కనెక్షన్ వెంటనే, దొంగ కనెక్షన్ వెంటనే.
వేయాలి, వేయాలి, అరికట్టాలి. వెస్టర్న్ కాలనీలో పైపు లైన్లకి కనెక్షన్లు ఎంబడే, వెస్టర్న్ కాలనీలో పైపు లైన్లకి కనెక్షన్లు ఎంబడే, పాత సున్నిపెంటలో పైపు లైన్లకి కనెక్షన్లు ఎంబడే, పాత సున్నిపెంటలో పైపు లైన్లకి కనెక్షన్లు ఎంబడే, మసీదానికి కింద పైపు లైన్లకి ఎలక్షన్లు కరెంట్ ఎంబడే.
బోరు మరమ్మతులు, చెడిపోయిన బోర్లు వెంటనే, చెడిపోయిన బోర్లు వెంటనే, చెడిపోయిన బోర్లను వెంటనే, చెడిపోయిన బోర్లని మరమ్మతులు వెంటనే, చెడిపోయిన బోరు బోరు మరమ్మతులు వెంటనే.
రిపేర్ చేయాలి, రిపేర్ చేయాలి, రిపేర్ చేయాలి, రిపేర్ చేయాలి. పాత సున్నిపెంటలో కనెక్షన్లు ఎంబడే, మసీదానికి కింద పైపు లైన్లకి కనెక్షన్లు ఎంబడే, మసీదానికి కింద పైపు లైన్లకి కనెక్షన్లు ఎంబడే, చిన్నాయలకి కింద పైపు లైన్లకి కనెక్షన్లు ఎంబడే, చిన్నాయల కింద పైపు లైన్లకి కనెక్షన్లు ఎంబడే, చిన్నాయల కింద పైపు లైన్లకి కనెక్షన్లు ఎంబడే.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి మన మా నమస్కారములు, బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి మా నమస్కారములు, ఎమ్మెల్యే గారికి, ఎం ఎంఆర్ఓ ఆఫీస్ గారికి మా నమస్కారములు చెల్లించుకుంటున్నాము.
ఎంఆర్ఓ
వెస్టర్న్ కాలనీలో వెంటనే మాకు పైప్ లైన్ల కలెక్షన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. కొత్త లైను పైప్ లైన్ వేశారు కానీ అక్కడ ఒక్క లైన్కి మాత్రమే కలెక్షన్ ఇచ్చారు. ఇంకా మెయిన్ పైపుకి కానీ దొంగ కలెక్షన్లు తీసుకుంటున్నారు. కాబట్టి దయచేసి స్పందించి అధికారులు మమ్మల్ని దృష్టిలో ఉంచుకొని మా మనవి ఏమంటే, మాకు వెస్టర్న్ కాలనీలో నీళ్ళ కరువు చాలా చాలా ఎక్కువగా ఉన్నది. కాబట్టి వెంటనే స్పందించి అంగన్వాడీ స్కూల్ ఏడో సెంటర్కి వెళ్ళి మాకు వెస్టర్న్ కాలనీలో మొత్తం ఐదారు లైన్లలో కలెక్షన్లు లేవు, వెంబటే కలెక్షన్లు పైపు కలెక్షన్లు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అధికారులను దయచేసి ఎంబడే స్పందించండి అని కోరుకుంటున్నాము. ఇది మా మనవి విన్నవించుకొంచున్నాము. అందరికీ నమస్కారం.
నువ్వు మాట్లాడు. సర్లే, అందరూ మాట్లాడు, మాట్లాడేటోళ్ళంతా మాట్లాడండి, నువ్వు మాట్లాడు. మాట్లాడమే.
గౌరవనీయులైన నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ సార్కి.
గట్టిగా చెప్పు. కట్ చేయి, కట్ చేయరా, కట్ చేయి.